హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. నూరుకట్ల పిశాచం కథలు 14వ భాగం. కథ పేరు వానర భర్త. ఒకప్పుడు చందనపురం అనే ఊళ్ళో రామానందుడు అనే గృహస్థుడు ఉండేవాడు. ఆయన ఒక్కగానొక్క కూతురు రోహిణికి 4 ఏళ్లప్పుడు భార్య పోతే ఆయన సత్యవతి అనే యువతిని మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. సత్యవతికి రోహిణి అంటే గిట్టేది కాదు. చిన్నతనం నుంచి కష్టమైన పనులు చెబుతూ రోహిణిని నానా హింసలు పెట్టేది. రోహిణి అమాయకురాలు, ఓర్పు ఎక్కువ. సవతి తల్లి ఎన్ని పనులు చెప్పినా విసుక్కోకుండా చేసేది. ఎన్ని తిట్టినా బదులివ్వకుండా సహించేది. ఆమె మంచితనం గురించి ఊళ్ళో గొప్పగా చెప్పుకునేవారు. క్రమంగా రోహిణి యుక్త వయస్కురాలై ఎంతో అందంగా తయారైంది. ఒకసారి రామానందుడు సకుటుంబంగా పొరుగుర్లో పెళ్లికి వెళ్ళాడు. పెళ్లిలో చంద్రశేఖరుడు అనే యువకుడు రోహిణిని చూశాడు. అతడికి ఆమెపై ప్రేమ పుట్టింది. ఆమె ఎవరా అని ఆరా తీసి రామానందుణ్ణి కలుసుకుని తన మనోభీష్టం చెప్పాడు. అప్పుడు సత్యవతి రామానందుడి పక్కనే ఉంది. ఆమె చంద్రశేఖరుడి వివరాలు అడిగి తెలుసుకుని, మా రోహిణి అందాల భరిణ, ఎండ కన్నెరక్కుండా పెంచాం, అలా చూసుకోగలవాడికే ఇచ్చి పెళ్లి చేస్తాము అంది. మీకులా మాత్రమే కాదు, నేను మీ అమ్మాయిని మీకంటే బాగా చూసుకుంటానని మాటిస్తున్నాను అన్నాడు చంద్రశేఖరుడు వెంటనే. వట్టి మాటలొద్దు, ముందు 1,00,000 వరహాలు తెచ్చు, ఆ తర్వాతే నీకు రోహిణికి పెళ్ళి అంది సత్యవతి నిరసనగా. చంద్రశేఖరుడు చెల్లించలేదు. 1,00,000 వరహాలు సంపాదించడం నాకేం కష్టం కాదు, ఏడాది గడువు చాలు. అన్న డబ్బు తెచ్చి మీకు ఇవ్వటమే కాదు, ఓ పెద్ద మేడ కట్టి అందులో దాస దాసి జనాన్నుంచి అప్పుడే రోహిణిని పెళ్లాడతాను. అంతవరకు రోహిణి పెళ్లి ఇంకెవరితోనూ జరిపించకూడదు అన్నాడు. సత్యవతి బదులివ్వకుండా నవ్వి ఊరుకుంది. రామానందుడికి సత్యవతి మాటలు నచ్చలేదు. ఆయన చంద్రశేఖరుణ్ణి విడిగా కలుసుకొని, రోహిణి నా మొదటి భార్య కూతురు, సత్యవతి నా రెండో భార్య. సవతి తల్లి కదా, రోహిణికి శుభం జరగటం ఈమెకి ఇష్టం ఉండదు. నేనేమో తన మాటలకు ఎదురు చెప్పలేను. నిజంగా రోహిణిని ప్రేమించే మాటైతే చెప్పు, రోహిణిని రహస్యంగా నీతో పంపించేస్తాను అన్నాడు. దీనికి చంద్రశేఖరుడు ఒప్పుకోలేదు. కన్నతండ్రిగా మీరు అనవలసిన మాట కాదిది. మీరు చెప్పినట్లు చేస్తే రోహిణికి చెడ్డ పేరు వస్తుంది. అది నాకు ఇష్టం లేదు. నేను రోహిణిని రహస్యంగా కాదు, 10 మందిలో ధైర్యంగా పెళ్లి చేసుకుంటాను.
అత్తయ్య అడిగిన 1,00,000 వరహాలు సంపాదించడము నాకు చిటికల మీద పని. ఎందుకంటే నేను వజ్రాలు సానబెట్టడంలో నేర్పరిని. పట్నంలో మా మామయ్యకు వజ్రాల వ్యాపారం ఉంది. ఎంతో కాలంగా ఆయన నన్ను తన వద్దకు వచ్చి పనిచేయమని అడుగుతున్నాడు. ధన సంపాదనకై లక్ష్యమంటూ ఉండాలి కదా. అది లేక ఇన్నాళ్ళు ఉపేక్షించాను. ఇప్పుడు నా ప్రేమ ఫలించటానికి అవసరమైంది కాబట్టి వెళ్ళి డబ్బు సంపాదిస్తాను అని వెళ్ళిపోయాడు. తిరిగి చందనపురానికి వెళ్ళాక చంద్రశేఖరుడు అన్న ప్రకారము డబ్బు తెచ్చి రోహిణిని పెళ్లాడి తీసుకొని వెళ్ళిపోతాడని సత్యవతి మనసులో బెంగ మొదలైంది. అదే జరిగితే రోహిణి సుఖంగా ఉండటమే కాక తనకు ఇంట్లో చాకిరీ చేసేవారు ఉండరు. అందుకని బాగా ఆలోచించి సత్యవతి ఒక ఉపాయం పన్నింది. ఆ ప్రకారము ఆమె కోతులను ఆడించే ఒక మనిషిని కలుసుకుని కొంత డబ్బిచ్చి ఏం చేయాలో చెప్పింది. ఆమె చెప్పిన విధంగా మర్నాటికల్లా కోతులను ఆడించేవాడు బైరాగి వేషం ధరించి ఓ కోతిపిల్లని వెంటబెట్టుకుని రామానందుడి ఇంటికి వెళ్ళాడు. రామానందుడు కపట బైరాగిని ఆదరంగా ఆహ్వానించి వచ్చిన కారణం అడిగాడు. కపట బైరాగి గంభీరంగా, నాయనా, కోతిలా కనిపిస్తున్న ఈ ప్రాణి నిజానికి కోతి కాదు, ఒక భాగ్యవంతుడు. నన్ను అవమానిస్తే కోపంతో శపించి ఇలా కోతిగా మార్చాను. అప్పటి నుంచి ఈ కోతి నన్నే సేవిస్తోంది. ఎంత తప్పు చేసినా మనిషిని కోతిగా మార్చడం అన్యాయం. క్రమంగా నాలో పశ్చాత్తాపం మొదలైంది. నేనేమో నిత్య సంచారిని, ప్రతి చోటికి ఈ కోతిని వెంటబెట్టుకుని వెళ్ళలేను. అలాగని తగిన రక్షణ ఏర్పాట్లు చేయకుండా దీన్ని విడిచిపెట్టలేను. ఏం చెయ్యాలా అని దివ్యదృష్టితో చూస్తే నీ కూతురు రోహిణి కనిపించింది. ఆమె సామాన్యురాలు కాదు, శాపవశాన భూలోకంలో జన్మించిన దేవకన్య. శాప ప్రకారము ఓ కోతిని పెళ్లాడి భర్తగా సేవించాల్సిన యోగం ఆమెకుంది. అలా కొన్నేళ్లు జరిగాక ఆమెకు శాప విమోచనమై తిరిగి దేవలోకం చేరుకోగలదు. అలా చేయని పక్షంలో కొద్ది రోజుల్లోనే ఆమె రాక్షసిగా మారిపోతుంది అని చెప్పాడు. ఇది విని రామానందుడు సందిగ్ధంలో పడ్డాడు. బైరాగి తీసుకువచ్చిన కోతి అచ్చం మనిషిలాగే మసులుతోంది. మానవ భాషను చక్కగా అర్థం చేసుకుంటోంది. కొంచెం ఆలోచిస్తే అది శిక్షణ పొందిన కోతి అని, బైరాగి మోసగాడని భర్తకి స్ఫురించవచ్చునని సత్యవతికి అనుమానం వచ్చింది. తానే కలుగు చేసుకుని కపట బైరాగితో, కుందనపు బొమ్మలాంటి పిల్లని చూస్తూ చూస్తూ రాక్షసిగా మరణిస్తామా? కోతిని పెళ్లి చేసుకుంటేనే మా కళ్ళ ముందే మసులుతూ ఉంటుంది అని తన నిర్ణయం చెప్పింది.
కోతికి రోహిణికి శాస్త్రయుక్తంగా పెళ్లి జరిగింది. బైరాగి వెళ్ళిపోయాడు. సత్యవతి కోతి కోసము ఓ కుర్రాన్ని నియమించింది. 1-2 రోజుల్లో కోతివాడికి బాగా మచ్చిక అయింది. అప్పుడు ఆమె, మా అల్లుణ్ణి ఊళ్ళోకి తీసుకెళ్ళు, తను కోతిగా ఎందుకు మారాడో వివరించు, మా అల్లుడి చేత ప్రదర్శనలు ఇప్పించి డబ్బు వసూలు చేయి అని వాడికి పురమాయించింది. మనిషి కోతిగా మారిపోయాడని విన్న కారణంగా రోజు ఎందరో ఆ కోతి ఇచ్చే ప్రదర్శనలు చూసేవారు. సత్యవతికి డబ్బు బాగా వచ్చేది. కోతి రూపంలో ఉంటేనే నీ భర్త సంపాదనాపరుడు, మనిషి కాదని తృణీకరించకు. ఏ రూపంలో ఉన్నా భర్తని అపురూపంగా సేవించుకోవటము ఉత్తమ పతివ్రత లక్షణం అని ఇంట్లో సత్యవతి రోహిణికి నీతులు చెప్పసాగింది. రోహిణి ఆ కోతినే భర్తగా భావించి ఎంతో గౌరవంగా సేవలు చేసేది. ఆమె చేసే సేవల కారణంగా కోతి కూడా ఆమె పట్ల ఎంతో అభిమానంగా వ్యవహరించేది. ప్రజలు తనకని ఇచ్చిన పండ్లలో కొన్నింటిని అది రోహిణి కోసం దాచిపెట్టేది. సవతి తల్లి రోహిణిని సతాయిస్తే వెళ్ళి మీద పడేది. పెళ్ళామనేసరికి కోతికి కూడా ఎంత అభిమానమో అని ఆశ్చర్యపడేది సత్యవతి. అయితే కోతి ఉండగా ఆమె రోహిణిని ఏమీ అనేది కాదు. అంచేత కష్టమైన పనులు చేయించేది కాదు. ఒక మనిషి కోతిగా మారి అద్భుత ప్రదర్శనలు ఇస్తున్నట్లు తెలిసి ఎక్కడెక్కడి నుంచో జనము చందనపురం రాసాగారు. నిజానికి శిక్షణ పొందిన ఏ కోతి అయినా ఆ మాత్రం ప్రదర్శనలు ఇవ్వగలదు. కానీ ఆ కోతి ఒక మనిషన్న నమ్మకం వలన అందరికీ ఆ ప్రదర్శనలు విశేషంగా అనిపించేవి. అలా ఏడాది గడిచింది. చంద్రశేఖరుడు తన మామయ్య దగ్గర పనిచేసి ఆయనకు కోటి వరహాలు లాభం తెచ్చిపెట్టాడు. అందుకైన ఎంతో సంతోషించి, నీ వాటాగా 10 లక్షల వరహాలు ఇస్తున్నాను, ఎప్పటికీ నాతోనే ఉండిపోయే పక్షంలో నీకు నా కూతుర్ని ఇచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. చంద్రశేఖరుడు ఒప్పుకోలేదు. చందనపురంలో రోహిణి అనే యువతిని ప్రేమించాను, ఆమె కోసమే ఈ డబ్బు సంపాదించాను తప్ప నాకు డబ్బు కూడబెట్టాలన్న ఆశ లేదు అన్నాడు చంద్రశేఖరుడు. మేనల్లుడు చెప్పిన వివరాలు విన్న ఆయన ఆశ్చర్యపడి, రోహిణి అంటే వానర భర్తకు భార్య కదా, ఆమె భర్త ఇచ్చే ప్రదర్శన చూడటానికి మనూరు నుంచి కూడా ఎందరో వెళ్లారు అన్నాడు. చుట్టూ ఏం జరుగుతుందో పట్టించుకోకుండా ఏడాది పాటు పనిచేసిన చంద్రశేఖరుడికి ఇవేమీ తెలియవు. వాడాయన చెప్పింది విని, మనిషి కోతిగా మారటమేమిటి, ఆ కోతి ఒక స్త్రీని పెళ్లి చేసుకోవటమేమిటి, ఇందులో ఏదో మోసం ఉంది అన్నాడు. ఏమో, ఏ అనుమానము లేకుండా జనం నమ్ముతున్నారంటే ఇది నిజమే అయ్యుంటుంది, నువ్విక ఆ రోహిణిని మర్చిపో అన్నాడు మేనమామ. రోహిణి లేకుండా నేను బ్రతకలేను, కావాలంటే ఎల్లకాలము నీ దగ్గరే ఉండి పనిచేస్తాను, నా రోహిణి నాకు దక్కే ఉపాయం ఏదైనా ఉంటే చెప్పు అని చంద్రశేఖరుడు మేనమామను వేడుకున్నాడు.
మేనమామ కాసేపు ఆలోచించి, ఈ నగరంలో జ్వాలానందుడు అనే యోగి ఉన్నాడు. ఆయన ఉత్తములకు తప్ప దర్శనమివ్వడు, మాట్లాడడు. నీ ప్రేమ గొప్పదైతే ఆయన తప్పకుండా నీ కోరిక తీర్చగలడు. వెళ్ళి నీ అదృష్టం పరీక్షించుకో అన్నాడు. చంద్రశేఖరుడు వెంటనే జ్వాలానందుడి ఆశ్రమానికి వెళ్ళి యోగి దర్శనం కోరాడు. యోగి శిష్యులు అతణ్ణి లోపలికి వెళ్ళనివ్వలేదు. చంద్రశేఖరుడు ఆశ్రమ ప్రవేశ ద్వారం వద్ద కూర్చొని నిరాహార దీక్ష ప్రారంభించారు. ఎవరూ వాణ్ణి పట్టించుకోలేదు. 10 రోజులు గడిచేసరికి చంద్రశేఖరుడు సొమ్ముసిల్లి పడిపోయాడు. శిష్యుల ద్వారా ఆ విషయం తెలిసిన యోగి చంద్రశేఖరుణ్ణి చూడవచ్చి తన చల్లని దృష్టితో స్వస్థుణ్ణి చేశాడు. నీవు ఉత్తమ ప్రేమికుడివి, నీ కోరిక తప్పక తీరుతుంది. నేను నీకు మహిమగల రాయినిస్తున్నాను, దీనితో అన్నీ సాధించుకో అంటూ వాడికి దగదగ్గా మెరిసే ఓ నీలపు రాయినిచ్చి ఏం చేయాలో చెప్పాడు. చంద్రశేఖరుడు నీలపు రాయి మహిమతో తన రూపాన్ని గడ్డము మీసాలున్న సాధువుగా మార్చుకొని చందనపురం చేరుకున్నాడు. ఊరి పెద్దను కలుసుకొని, ఆర్య, ఈ ఊళ్ళో రోహిణి అనే ఉత్తమ ఇల్లాలు ఏడాదిగా వానర భర్తను సేవించుకుంటున్నట్లు తెలిసింది. ఆమె భర్తకు మానవ రూపం ప్రసాదించమని నా గురువు ఆదేశించాడు. ఊరంతా చూస్తూ ఉండగా నేను కోతిని మనిషిగా మారుస్తాను. కాని ఆమె సవతి తల్లి సత్యవతి అందుకు అంగీకరించదని అనుమానంగా ఉంది. తమరు ఆమెను ఒప్పించాలి అన్నాడు. రోహిణికి మేలు జరుగుతుందని సంతోషించిన ఆ ఊరి పెద్ద చంద్రశేఖరుణ్ణి వెంటబెట్టుకుని రామానందుడి ఇంటికి బయలుదేరాడు. విషయం తెలిసి ఈ వింత చూడటానికి ఊరు జనం కూడా వాళ్లతో వచ్చారు. ఊరి పెద్ద ద్వారా విషయం విన్న సత్యవతి, ఈ కోతికి మానవ రూపం రాదుగాక రాదని దీన్ని నాకిచ్చిన బైరాగి చెప్పాడు. ఈ దొంగ సాధువు మాటలు నేను నమ్మను. ఇతగాడు నా కూతుర్ని మోసం చేయటానికి వచ్చాడని నా అనుమానము అన్నది. అయ్యా, మనిషిని కోతిని చేసిన బైరాగి మాటలు నమ్మిన ఈమె కోతిని తిరిగి మనిషిగా మారుస్తానంటున్న నన్ను నమ్మకపోవటం విచిత్రంగా ఉంది. ఏది ఏమైనా ఊరి పెద్ద అనుమతిస్తే నేను రోహిణి తండ్రి రామానందుడితోనూ ఈ కోతితోనూ ఈ ఇంటి గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకుంటాను. తలుపులు తెరిచేసరికి మీరు గొప్ప విచిత్రం చూస్తారు అన్నాడు సాధువు రూపంలో ఉన్న చంద్రశేఖరుడు. ఊరి పెద్ద సరే అనగానే రామానందుడు సాధువు ఓ గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకున్నారు. లోపల చంద్రశేఖరుడు రామానందుడికి సత్యవతి చేసిన మోసం వివరంగా చెప్పి అప్పటికప్పుడు ఏం చేయాలో చెప్పాడు. తర్వాత అతడు నీలపు రాయిని రామానందుడికి తాకించగానే ఆయన సాధువులా మారిపోయాడు. చంద్రశేఖరుడు యథారూపం ధరించాడు. ఇద్దరూ బయటికి వచ్చాక సాధు రూపంలోని రామానందుడు అక్కడున్న వారందరికీ చంద్రశేఖరుని చూపించి, ఇతడే ఇంతకాలము వానర రూపంలో ఉన్న రోహిణీనాథుడు అన్నాడు.
మరి రామానందుడేమయ్యాడు అన్నాడు ఊరి పెద్ద ఆశ్చర్యంగా. కన్న కూతురైన రోహిణిని సవతి తల్లి అష్టకష్టాలు పెడుతూ ఉంటే చూస్తూ ఊరుకున్న పాపానికి ఆయన కోతిగా మారిపోయాడు. సత్యవతి ఓ 2 ఏళ్ల పాటు తన వానర భర్తని రోహిణీ కంటే గొప్పగా సేవించుకుంటేనే నేనే వచ్చి ఆయన్ని మళ్ళీ మామూలు మనిషిని చేస్తాను అన్నాడు సాధువు రూపధారి రామానందుడు. తర్వాత చంద్రశేఖరుడు రోహిణితో కలిసి మేనమామ వద్దకు వెళ్ళి వ్యాపారంలో ఆయనకు సాయపడుతూ కలకాలం సుఖంగా జీవించాడు. అది మోసమని తెలిసినా 2 ఏళ్ల పాటు సత్యవతికి వానర భర్తని సేవించుకోక తప్పలేదు. తర్వాత రామానందుడు నీలపురాయి మహిమతో సాధువు వేషం నుంచి యథారూపం పొంది తాను తీసుకున్న గోతిలో తానే పడిన సత్యవతికి కోతి సేవల నుంచి విముక్తి కలిగించాడు. వినయశీలుడు ఈ కథను పూర్తి చేయగానే ఎదుటివారికి అన్యాయం చేసినందుకు అంతకు రెండింతలు అనుభవించింది సత్యవతి. మరి నేను చేస్తున్న అన్యాయాల్లో 10వ వంతు నాకు జరిగినా భరించలేనే, రెండింతలంటే అమ్మో ఎలా అని మనసులోనే మదనపడింది రాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథను మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినటానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచము మరో కథ చెప్పడం ప్రారంభించింది. నూరుకట్ల పిశాచం కథలు 14వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.